హలో అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏ మిషన్ తీసుకోవాలా, సీనియర్స్ అయితే ఏ మిషన్ తీసుకోవాలని చాలామందికి ఈ డౌట్ అయితే ఉంది. ఆ డౌట్ అయితే ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను అనమాట. మీరు స్టార్టింగ్ బిగినర్స్ నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక, ఇప్పుడు స్టార్టింగ్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే కనుక షీలా లింక్ ఉంటుంది, షీలా లింక్ అయితే తీసుకోవచ్చు. అలాగే ఉషా ఉంటుంది, ఉషాలో కూడా చిన్న మిషన్లు ఉంటాయి. చిన్న మిషన్లు ఇలా టేబుల్ టాప్ ఇలా వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. ఇలా ఉన్న మంచి మిషన్ చిన్న మిషన్ అనమాట. ఇదైతే మీరు తీసుకోవచ్చు. ఇది మీరు నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు చిన్న మిషన్ అయితే సరిపోతుందండి. ఇది చాలా వాటికి మీరు స్టార్టింగ్లో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా చాలా వాటికి కుట్టచ్చు అనమాట. ఇది చిన్న మిషన్, ఇది ఇలా వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ లేకుండా కూడా మీరు మోటార్ పెట్టేసుకుని ఇలా చిన్న మోటార్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చిన్న మోటార్ పెట్టుకుని మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. తర్వాత మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు మీరు ఫోల్డింగ్ మిషన్ అంటే ఈ టేబుల్కి ఫోల్డింగ్ మిషన్ అంటే కనుక మీరు ఒక 4 బ్లౌజెస్ 5 బ్లౌజెస్ కుట్టొచ్చు అని అనుకున్నప్పుడు మాత్రం ఫోల్డింగ్ మిషన్ తీసుకోండి. ఫోల్డింగ్ మిషన్ అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఎక్స్ట్రా మనకి టేబుల్ అనేది వస్తుంది అనమాట. ఆ టేబుల్ అది సో నా దగ్గర ఇప్పుడైతే లేదు, లేకపోతే మీకు చూపించను. ఇలాగ మనకి చిన్న మిషన్ కంటే పెద్ద మిషన్. అలాగే మీరు ఒక 10 బ్లౌజెస్ కుట్టాలి అనుకున్నప్పుడు 10 బ్లౌజెస్కి ఇలా జాక్ మిషన్ అయితే తీసుకోవచ్చండి. దీనికి అడ్జస్ట్మెంట్ ఉంటుందన్నమాట. ఇలా అడ్జస్ట్మెంట్ ఉంటుంది మనకి. ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం స్పీడ్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఇక్కడ మార్చుకోవచ్చు అనమాట. చాలా స్పీడ్గా అయితే రన్ అవుతుంది. ఇది అయితే జాక్ 4 అనమాట. ఇది నేను తీసుకుని ఒక 4 ఇయర్స్ అయింది. 4 ఇయర్స్ అయింది. మీరు ఒక 10 బ్లౌజెస్ స్టిచ్ చేయాలి అని అనుకుంటే కనుక ఇది చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. అలాగే బిగినర్స్కి చెప్పాను కదండి, ఉషా లింకు, షీలా లింకు ఇవైతే ఉన్నాయి, ఇవి తీసుకోండి. చిన్న మిషన్లో అవి మీకు సరిపోతాయి అన్నమాట. మీరు ఎక్కువ కుట్టాలి అనుకుంటే ఒక 5 బ్లౌజులు కుట్టాలి అనుకుంటే కనుక ఫోల్డింగ్ మిషన్ తీసుకోండి. లేదు ఒక మీకు షాప్ ఉంది, బొటిక్ ఉంది, రన్ చేస్తున్నాం బాగా, ఒక 10 బ్లౌజులు అలాగే ఒక మనకి ఒక 4-5 డ్రెస్సులు ఒకే రోజు కుట్టాలి అని అనుకుంటే మాత్రం జాక్ మిషన్ జాక్ 4 అయితే తీసుకోండి. ఇది తీసుకుని నేను 4 ఇయర్స్ అయింది. ఇది వచ్చేసి మీకు కాస్ట్ కూడా ఇంచుమించు మీ ఏరియాని బట్టి 1000 అటు ఇటులో ఉండొచ్చు. సో నాకైతే 25,000 అయిందండి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. అయితే ఒక నాకు వచ్చేటప్పటికి ఛార్జీలతో మా ట్రావెల్ కూడా అయిందనమాట. ట్రావెల్ కూడా నాకు ఒక 1000 అయింది, మాకు రాజమండ్రి దగ్గర కాబట్టి. సో అలాగా మీ ఏరియాని బట్టి మీకు 1000 అటు ఇటులో ఉంటుందన్నమాట. సో మీ ఇది బొటిక్ రన్ చేసే వాళ్ళకి మాత్రం ఫాస్ట్గా స్మూత్గా అయితే ఈ మిషన్ అయితే తీసుకోవచ్చు. నా సజెషన్ అయితే ఇది. ఇది జాక్ 5 కూడా వచ్చిందండి. ఇప్పుడైతే నేను ఇంకా తీసుకోలేదు. జాక్ 4 అయితే నాకు సరిపోతుంది. నా బొటిక్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా మా బ్లౌజులన్నీ కూడా దీని మీద రన్ చేస్తానన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది మనకు షాప్లో ఇది ఉండటం కూడా మంచి లుక్ వస్తుంది అనమాట. అంటే కస్టమర్ అనుకుంటారు తెలుస్తుంది వాళ్ళకు కూడా ఎంత స్పీడ్గా రన్ చేస్తే వీళ్ళు ఇది మిషన్ పెట్టుకుంటారని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి ఇది మిషన్ అయితే, చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా రన్ అవుతుంది అనమాట. పక్కన కూర్చున్న వాళ్ళకి కూడా తెలియదు మనం స్టిచ్చింగ్ చేస్తున్నామా లేదా అనేది, అంత బాగా రన్ అవుతుంది. అసలు సౌండ్ అనేది ఉండదన్నమాట. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ మిషన్ అయితే తీసుకోవచ్చు. మీరు బిగినర్స్ అయితే చెప్పాను కదండి, షీలా లింక్ తీసుకోండి, అది బాగుంటుంది. దానికి మోటార్ పెట్టుకోవచ్చు అంటే మోటార్ పెట్టుకోవచ్చు అండి. ఏ మిషన్లో అయినా సరే. ఇలా చాలామంది డౌట్ అనమాట, మేము తీసుకోవాలి మిషన్ నేర్చుకున్నాం కదా, నేర్చుకున్న తర్వాత ఏ మిషన్ వాడాలి ఏంటి అనేది చాలామందికి డౌట్ వస్తుంది. సో అందుకోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.